Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రూప మధు లోహిల కోసం పాలు తీసుకొస్తుంది కదా, ఇక ఆ పాలని అక్కడే పెట్టి రూప కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక మధు కూడా గదిలోకి వెళ్ళి బ్యాగ్ తీసుకురావడం కోసం వెళ్తుంది. మధు అక్కడి నుంచి వెళ్ళిపోగానే లోహి వెంటనే కిచెన్లోకి వెళ్ళి సాల్ట్ డబ్బాని తీసుకొచ్చి ఒక పాల గ్లాసులో కలుపుతుంది. తర్వాత ఏమీ తెలియనట్లే చూస్తూ ఉంటుంది. అప్పుడే వరుణ్ కూడా లోహి అని పిలవగానే లోహి వరుణ్ దగ్గరికి వెళ్తుంది. మధు గదిలో నుంచి రాగానే వెంటనే ఆ పాల గ్లాసులని తారుమారు చేసి తను కూడా ఏమీ తెలియనట్లే చూస్తూ ఉంటుంది. లోహి పాలల్లో సాల్ట్ కలపడం మధు చూస్తుంది. తర్వాత ఆ పాలని తారుమారు చేసి ఏమీ తెలియనట్లుగానే ఉంటుంది. ఇక లోహి అక్కడికి వచ్చి మధు పాలు తాగు మధు అని అనగానే నువ్వు కూడా తీసుకో లోహి అని మధు అంటుంది. ఇక ఇద్దరు చెరో గ్లాస్ తీసుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. తాగు మధు అని లోహి అంటూ ఉంటే నువ్వు కూడా తాగు లోహి అని మధు అంటుంది. ఇక ఇద్దరు కూడా పాలు తాగుతూ ఉంటారు. ఇక లోహి పాలు తాగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఉప్పు కలిపిన పాల గ్లాసు తనకి రావడం చూసి లోహి స్టన్ అయిపోతుంది. ఛీ, ఇదేంటి ఉప్పు కలిపిన పాల గ్లాసు నాకొచ్చిందేంటి? నేను గ్లాసులు సరిగ్గానే తీసుకున్నాను కదా, మరి ఆ మధుకి వెళ్ళవలసిన గ్లాస్ నాకొచ్చిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మధు మాత్రం నవ్వుతూ పాలు తాగుతూ ఉంటుంది. ఏంటి లోహి, పాలు చాలా బాగున్నాయి కదా, తాగు అని అనగానే ఆ అవును మధు, పాలు చాలా బాగున్నాయి అని అంటుంది. మరి బాగున్నాయని తాగవేంటి, త్వరగా తాగు అని మధు అంటుంది. లేదు మధు, నేను మెల్లగా తాగుతానులే, నీకు బయటికి వెళ్ళే పనుంది కదా, నువ్వు త్వరగా తాగేసి వెళ్ళు అని లోహి అంటుంది. ఇక మధు కూడా నవ్వుకుంటూ ఇక ఆ పాలు తాగి బయటికి వెళ్తుంది. మధు వెళ్ళిపోగానే లోహి ఒక్కసారిగా నోట్లో ఉన్న పాలన్నీ కూడా బయటికి వంచుతూ, చిచి ఈ పాలేంటి మరీ ఇంత ఉప్పగా ఉన్నాయి, అయినా నేను ఆ మధుని ఏడిపించాలని పాల గ్లాసులో ఉప్పు కలిపితే ఆ గ్లాస్ నాకెలా వచ్చింది అంటే నేను పాలల్లో ఉప్పు కలపడం ఆ మధు చూసుంటుందా?
చూసింది కాబట్టే గ్లాసులు తారుమారు చేసింది. ఈ మధు అస్సలు తక్కువ అంచనా వేయకూడదు అని లోహి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క మ్యాడీ ఆ చిన్న హనుమాన్ని తీసుకొని హనుమాన్ గుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి స్కూటీని స్టాప్ చేసి, బుల్లి హనుమాన్ గారు మీరు దిగవలసిన గుడి వచ్చింది అని అనగానే ఇక ఆ బాబు స్కూటీ దిగుతాడు. చూడండి బుల్లి హనుమాన్ గారు, ఈసారి నుంచైనా అమ్మా నాన్నల్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు కనిపించక మీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏంటో. సరేనా, నేను వెళ్తాను అని అనగానే, అదేంటి గుడి దగ్గర వరకు వచ్చి గుళ్ళోకి రాకుండా వెళ్తానంటావేంటి అని అంటాడు. లేదు బుల్లి హనుమాన్ గారు, నాకు ఇంపార్టెంట్ పనుంది, నేను వెళ్ళాలి అని అనగానే, ఏంటి మీకు ముఖ్యమైన పని అంటున్నారు, ఆ పని సవ్యంగా జరగాలి అంటే గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకోవాలి కదా అని అనగానే మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, నువ్వు వెతకబోయేది ఈ గుళ్ళోనే దొరుకుతుందో ఏమో అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇదేంటి, నేను చిన్ని కోసం వెతుకుతున్నానని ఈ బాబుకి ఎలా తెలుసు? ఆ దేవుడే ఈ బాబు చేత ఇలా మాట్లాడించాడేమో. ఎందుకైనా మంచిది, గుడికి వెళ్ళి నాకు నా చిన్ని దొరకాలని ఆ దేవుడికి దండం పెట్టుకుని వస్తాను అని మ్యాడీ కూడా గుడి లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక నాగవల్లి కుటుంబం కూడా గుడికి వచ్చి యాగం జరిపిస్తూ ఉంటారు. నాగవల్లి, దేవ, వసంత అందరూ కూడా గుళ్ళో ప్రశాంతంగా యాగం చేస్తూ ఉంటే మ్యాడీ గుళ్ళోకి వస్తాడు. మధు కూడా కూరగాయలు తీసుకొని గుడిలోకి వస్తూ ఉంటుంది. మ్యాడీ గుళ్ళోకి రాగానే ఇక ఆ బుల్లి హనుమాన్ మ్యాడీతో చెప్తూ, చూడండి మీరు ఎవరి కోసమే వెతుకుతున్నారని అర్థమైంది. నాకెందుకో ఈరోజు మీరు వెతుకుతున్న మనిషి ఇక్కడ మీకు కనిపిస్తుందని, మీ ఇద్దరూ ఈ దేవుడి గుడిలో ఒక్కటవుతారని అనిపిస్తుంది అని అనగానే మ్యాడీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి బాబు నువ్వు అనేది అని అనగానే, ఎందుకో నాకు అలా అనిపించింది, ఈరోజు మీరు వెతకబోయేది ఈ గుళ్ళో మీకు కనిపిస్తుంది, అంతేకాదు ఈ గుడి మీకు చాలా జ్ఞాపకాలను ఇస్తుంది అని చెప్పగానే మ్యాడీ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఇక ఆ బుల్లి హనుమాన్, సరే ఇక నేను ఇప్పటికే వచ్చి చాలా ఆలస్యమైంది, నా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్తాను అని ఇక బుల్లి హనుమాన్ మ్యాడీకి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటాడు. మ్యాడీ కాసేపటి తర్వాత ఆ బాబు వైపు చూసేసరికి మ్యాడీ ఆ అబ్బాయి కనిపించడు. మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఆ బాబు ఇక్కడే కదా ఉండాల్సింది, ఇప్పట్లోనే ఎలా మాయమైపోయాడు అని అటు ఇటు వెతుకుతూ, నాకెందుకో ఈ బాబు ఆ దేవుడే పంపించాడేమో అనిపిస్తుంది, నా చిన్ని ఈ గుళ్ళో దొరుకుతుందా అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఇక మధు కూరగాయలు తీసుకొని గుళ్ళోకి వస్తుంది. గుళ్ళోకి వచ్చి అక్కడే ఉన్న కృష్ణమూర్తి గారితో మాట్లాడుతూ, బాబాయ్ మీరు కూరగాయలు తెమ్మని చెప్పారు కదా, ఇదిగోండి, కాస్త ఆలస్యమైంది బాబాయ్, ఏమీ అనుకోవద్దు అని అనగానే, పర్వాలేదమ్మా, ఇంకా పూజకి టైం కాలేదులే అని అంటూ ఉంటాడు. ఇక మధు కూడా చాలా సంతోషంగా గుళ్ళో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు అక్కడికి వచ్చి, చూడమ్మా, ఈరోజు కోనేటి దగ్గరికి వెళ్ళి అందులో ఒక రూపాయి నాణెం కానీ వేసి మనం ఏ కోరిక కోరుకుంటే అది కోరుకుంటుంది, అది ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా నీ మనసులో కోరిక తీరుతుందమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరంలో నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. నిజంగానే పంతులు గారు అని అనగానే, అవునమ్మా, ఈ రోజుకి చాలా విశేషం ఉంటుంది అని చెప్తూ ఉంటే ఇక మధు అయితే చాలా సంతోషపడుతుంది. మధు గుళ్ళోకి వచ్చి పంతులు గారితో మాట్లాడుతూ ఉండడం శ్రేయ చూస్తుంది. శ్రేయ మధుని చూసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఈ మధు ఏంటి ఇక్కడ ఉంది, మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ మధు శనిలా దాపరిస్తుంది. అక్కడ అత్తయ్య వాళ్ళు ప్రశాంతంగా యాగం చేస్తున్నారు. బావ అన్నయ్య తిరిగి ఇంటికి వచ్చి మేమంతా సంతోషంగా ఉండాలని ఆ పూజ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మధు కానీ అత్తయ్య వాళ్ళ కంట పడిందో అంటే వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. ఈ మధుని చూస్తే నాకు ఒళ్ళు మండిపోతుంది. ఇక అత్తయ్యకి ఎలా ఉంటుంది? దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. దీనివల్లే మా కుటుంబంలో ఇన్ని ప్రాబ్లమ్స్. మా బావ నాకు దూరం అవ్వడానికి కూడా ఈ రాక్షసే కారణం. ఎలాగైనా దీన్ని వదిలిపెట్టకూడదు అని శ్రేయ కోపంగా అనుకుంటూ ఉంటుంది. మధు పంతులు గారు చెప్పినట్టు కోనేటిలో నాణెం వేసి కోరిక కోరుకోవడానికి కోనేటి దగ్గరికే వెళ్తూ ఉంటుంది. ఇక కోనేటి దగ్గరికి వెళ్ళి అన్ని మెట్లు దిగి చివరి మెట్టు మీద ఉండి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి, నేను కోరుకునేది ఒకే కోరిక. మా నాన్న మహి వాళ్ళు, మా అత్తయ్య లోహిత వాళ్ళు, చందు వాళ్ళు ఎక్కడ ఉన్నా నాకు కనిపించాలి. అంతేకాదు స్వామి, పాపం మ్యాడీ తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతగానో తప్పిస్తున్నాడు, ఎంతగానో వెతుకుతున్నాడు. కానీ ఆ అమ్మాయి మ్యాడీకి కనిపించలేదు. మ్యాడీకి ఎలాగైనా ఆ అమ్మాయి కనిపించేలా నువ్వే చేయి స్వామి, నా ఈ రెండు కోరికలు తీర్చు, ఇంతకు మించి నేనేమీ కోరుకోను, మ్యాడీ సంతోషంగా ఉండాలి అని మధు అనుకుంటూ కోనట్లోకి నాణం విసిరేస్తుంది. ఇంతలోనే శ్రేయ మధు వెనకాల వెళ్ళి ఒక్క తోపు కోనేట్లోకి మధుని తోస్తుంది. దాంతో మధు కోనేట్లో పడిపోతుంది. శ్రేయ అది చూసి నవ్వుకుంటూ, ఒసే మధు, ఈ రోజుతో మాకున్న శని మొత్తం పోతుంది. అక్కడ మా అత్తయ్య వాళ్ళు యాగం చేయడం వల్ల ఏమో కానీ ఈరోజు నువ్వు ఈ కోనేట్లో పడి చావడం వల్ల మా ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. బావ మా అన్నయ్య ఇంటికి వచ్చేస్తారు, మేమంతా సంతోషంగా ఉంటాం. చావవే చావు, ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని ఇక శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు కోనేట్లో పడిపోయి మునుగుతూ హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఆ పిలుపు ఒక్కసారిగా మ్యాడీకి వినిపిస్తుంది. ఇదేంటి, అక్కడెవరో హెల్ప్ అని అడుగుతున్నారు, ఎవరై ఉంటారు అని మ్యాడీ పరిగెత్తుకుంటూ కోనేరు దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ అక్కడికి వెళ్ళేసరికే కోనేట్లో మధు మునిగిపోతూ ఉంటుంది. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మధు, మధు ఏంటి ఇక్కడ అని మ్యాడీ ఒక్కసారిగా కోనేట్లోకి దూకుతాడు. అది చూసి శ్రేయ షాక్ అయిపోతుంది. ఇదేంటి, బావ ఇక్కడికి వచ్చాడేంటి అంటే బావ ఆ మధు ఇద్దరూ కలిసి గుడికొచ్చారా? చిచి, నేను ఏం చేసినా కూడా బావ ఆ మధుని కాపాడుతూనే ఉన్నాడు అని శ్రేయ అనుకుంటూ ఉంటుంది. మ్యాడీ కోనేట్లోకి దూకి ఈదుతూ మధుని వెతికి పట్టుకుంటాడు. మధుని బయటికి తీసుకొచ్చేసరికి స్పృహ కోల్పోతుంది. నీళ్ళన్నీ తాగడంతో మధు అయితే స్పృహ కోల్పోతుంది. అందరూ కూడా అక్కడికి గుంపులుగా చేరుతూ ఉంటారు. అయ్యో పాపం, ఏమైంది, ఈ అమ్మాయి కోనేట్లో ఎలా పడిపోయింది అని అంటూ ఉంటే అక్కడే ఉన్న ఒక అతను ఆ అమ్మాయిని ఎవరో కోనేట్లో తోసేశారు, నేను వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారేమో అనుకున్నాం కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతారు. ఇదేంటి, మధుని కోనేట్లో ఎవరో తోయడం ఏంటి, ఇక్కడ ఎవరున్నారు, మధు పైన అంత బాగా ఎవరికి ఉండుంటుంది అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. మధు ఇక నీళ్ళన్నీ తాగడంతో స్పృహ కోల్పోతుంది. వెంటనే మ్యాడీ మధు పొట్టపైన ఒత్తడంతో మధు తాగిన నీళ్ళన్నీ కూడా బయటికి వస్తూ ఉంటాయి. మధు నీళ్ళన్నీ బయటికి వచ్చిన తర్వాత కాస్త స్పృహలోకి వస్తుంది. మధు నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే మధు ఏం కాలేదు మధు, సారీ.
నాకేం కాలేదు మ్యాడీ, నేను బాగానే ఉన్నాను అని అనగానే మధు, ఏంటి మధు నువ్వు ఇక్కడున్నావేంటి, నిన్ను కోనేట్లో ఎవరు తోసేశారు అని అనగానే మ్యాడీ, కృష్ణమూర్తి బాబాయ్ కూరగాయలు తీసుకురమ్మంటే నేను ఈ గుళ్ళోకి కూరగాయలు తీసుకొచ్చాను. ఈ కోనేట్లో నాణం వేసి మనం ఏ కోరిక కోరుకున్నా తీరుతుందని పంతులు గారు చెప్పగానే నేను ఇక్కడికి వచ్చాను. నేను సరిగ్గా కోనేట్లో నాణం వేసి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా వెనకాల నుంచి ఎవరు నన్ను తోసేశారు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు తోసేశారా? తోసేసినప్పుడు నువ్వు చూడలేదా అని అనగానే నేను అటు తిరిగి దండం పెట్టుకుంటున్నాను మ్యాడీ, ఎవరు తోశారో నాకు తెలీదు అని మధు అంటూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూడు మధు, నిన్ను ఇలా చంపాలని చూసిన వాళ్ళు ఎవరైనా కూడా నేను వదిలిపెట్టను అని మ్యాడీ అనుకుంటూ ఉంటే మధు అక్కడే ఉన్న శ్రేయ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రేయ కూడా మధుని మ్యాడీని చూస్తూ ఉంటుంది. మధుకి తనని కోనేట్లో తోసేసింది శ్రేయ అని తెలుసు. నాకు తెలుసు శ్రేయ, నువ్వే నా వెనకాల నుండి వచ్చి నన్ను కోనేట్లో తోసేశావు. నన్ను తోసేటప్పుడు నీళ్ళల్లో నీ నీడని నేను చూశాను. ఇప్పుడు నువ్వే నన్ను ఇలా చంపాలని చూసావని తెలిస్తే మ్యాడీ నిన్ను ఏం చేయడానికైనా వెనకాడడు. అందుకే నీ గురించి ఆలోచించి నేను మ్యాడీతో నిజం చెప్పలేదు అని ఇక మధు అనుకుంటూ ఉంటే శ్రేయ, ఇదేంటి ఇది నా వైపు అలా చూస్తుంది, కొంపతీసి నేనే కోనేట్లో తోశానని అది కనిపెట్టిందా ఏంటి అని శ్రేయ కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మ్యాడీ మధు ఇద్దరు తడిబట్టలతో గుడిలోకి వస్తూ ఉంటే పంతులు గారు వాళ్ళిద్దరిని చూసి చాలా ముచ్చటగా ఉన్నారు. ఆ స్వామి మీ ఇద్దరిని ఇలా జంటగా చేయడం కోసమే ఈరోజు ఆ అమ్మాయి కోనేట్లో పడేలా చేశాడేమో, నిండు నూరేళ్ళు సంతోషంగా కలిసి ఉండండి అని అనగానే మ్యాడీ మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. పంతులు గారు మేము అని అంటూ ఉంటే నాకు తెలుసు మీరు జంట అవుతారు, కలకాలం కలిసి ఉంటారు, ఇది ఎవ్వరూ తప్పించలేరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విని మధు మ్యాడీ ఆశ్చర్యపోయి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి మ్యాడీ పంతులు గారు అలా అన్నారేంటి అని అనగానే, ఏంటి మధు ఇది కూడా పట్టించుకుంటున్నావా, మన ఇద్దరిని ఇలా చూసి మన ఇద్దరం లవర్స్ ఏమోనని పంతులు గారు అనుకున్నారు, అంతే లైట్ తీసుకో పద వెళ్దాం అని ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు.
ఇక ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మ్యాడీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అలాగే చెఫ్గా చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉండగా ఒకరోజు బాగా చీకటి పడుతుంది. ఇక అప్పుడే మధు, ఏంటి మ్యాడీ రోజు ఈ పాటికి ఇంటికి వచ్చేవాడు కదా, ఈరోజు ఇంకా రాలేదేంటి అని మ్యాడీకి ఫోన్ చేస్తుంది. ఏంటి మధు ఫోన్ చేసావేంటి? మ్యాడీ ఏంటి ఇంత టైం అయినా కూడా ఇంకా ఇంటికి రాలేదేంటి అని అనగానే, వచ్చేస్తున్నాను మధు, ఈరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వర్క్ కస్టమర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఉండిపోవాల్సి వచ్చింది, ఇంకో హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతాను. సరే మ్యాడీ జాగ్రత్తగా రా అని మధు ఫోన్ కట్ చేస్తుంది. మ్యాడీ అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరుతాడు. అలా ఇంటికి వస్తూ ఉంటే మరో పక్క దేవ బాలరాజుని ఒకచోట కట్టేసి కొడుతూ ఉంటాడు. చుట్టూ దేవ మనుషులు ఉంటే ఇక బాలరాజుని దేవ కొడుతూ ఉంటాడు. రేయ్ చెప్పరా, నీ కూతురు చిన్ని ఎక్కడుందో ఎలా ఉందో నీకు తెలుసు, కానీ నువ్వు చెప్పడం లేదు, చెప్పరా నీ కూతురు ఎక్కడుంది అని దేవ బాలరాజుని నానా హింసలు పెడుతూ ఉంటే ఇక బాలరాజు, రే దేవా నా ప్రాణం తీసినా సరే నా కూతురు గురించి నీకు నిజం చెప్పనురా అని అంటూ ఉంటే దేవాకి కోపం వస్తుంది. రేయ్ నాకు అర్థమైందిరా, నువ్వు ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా నీ కూతురు గురించి నిజం చెప్పవని, నీ కూతురు కోసం నువ్వు చావడానికైనా సిద్ధంగా ఉన్నావని అర్థమైంది. నిన్ను ఇన్ని రోజులు మేపింది, ఇన్ని రోజులు ప్రాణాలతో ఉండనిచ్చింది నీ కూతురు చిన్నిని పట్టుకోవాలని, నిన్ను అడ్డు పెట్టుకొని దాన్ని పట్టుకొని మీ ఇద్దరిని చంపాలనుకున్నాను. కానీ నువ్వు ఎంతకీ నోరు విప్పేలా లేవు. అందుకే ఇక నీతో మాకు పని లేదు, నిన్ను చంపేస్తాను. నువ్వు నీ భార్య కావేరి దగ్గరికి వెళ్ళరా, మెల్లగా నీ కూతురు ఎక్కడున్నా పట్టుకొని నిన్ను మీ దగ్గరికి పంపించేస్తాను. ఎలాగో నువ్వు చచ్చిపోయావని అంత స్ప్రెడ్ చేస్తే నీ కూతురు ఎక్కడున్నా బయటికి వస్తుంది. అప్పుడు దాన్ని చంపి మీ దగ్గరికి పంపించేస్తాను. ఎలాగో భూమి మీద నువ్వు నీ పెళ్ళాం నీ బిడ్డతో కలిసి సంతోషంగా లేవు కదా, కనీసం పైననైనా నీ ఫ్యామిలీతో కలిసి సంతోషంగా ఉండండి, అక్కడ మీకు ఎవ్వరూ అడ్డు ఉండరు అని దేవా అంటూ ఉంటే బాలరాజు చూస్తూ ఉంటాడు. రే దేవా, నీ పాపం పండే రోజు ఒకటి వస్తుందిరా, పైన దేవుడు అనేవాడుంటాడు, మమ్మల్ని ఇంత బాధ పెట్టిన నిన్ను మామూలుగా శిక్షించడు అని అంటూ ఉంటే, రే ఏంట్రా నువ్వు చెప్పేది అని అక్కడే ఉన్న ఒక కత్తి తీసుకొని బాలరాజుని పొడవబోతూ ఉంటాడు. అప్పుడే అటుగా మ్యాడీ స్కూటీపై వస్తూ అక్కడ చాలామంది ఉండడాన్ని చూసి, అదేంటి ఇంత రాత్రిపూట అక్కడ ఎవరున్నారు అని స్కూటీని పక్కన స్టాప్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే ఆ చీకట్లో ఆ రౌడీల మధ్య దేవ బాలరాజు చొక్కా పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి డాడీ డాడీ ఎవరినో కొడుతున్నారేంటి, ఇంత రాత్రిపూట డాడీ ఇలా రోడ్డు పైన ఎవరినో కొట్టడం ఏంటి అని మ్యాడీ పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అలా చూసేసరికి దేవా కొట్టేది ఎవరినో కాదు, బాలరాజుని. బాలరాజుని చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాలరాజ్ అంకుల్, బాలరాజ్ అంకుల్ని డాడీ ఎందుకు కొడుతున్నారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే దేవ కత్తి తీసుకొని బాలరాజుని ఒక్క పోటు పొడుస్తాడు. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాడీ అని గట్టిగా పిలిచేసరికే దేవ మ్యాడీని చూస్తాడు. మ్యాడీని అక్కడ చూసి దేవ షాక్ అయిపోతాడు. మ్యాడీ మ్యాడీ ఏంటి ఇక్కడ అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. రే వీని లాక్కెళ్ళండ్రా అని చెప్పగానే రౌడీలు బాలరాజుని పక్కకి లాక్కెళ్తూ ఉంటారు. ఇక మ్యాడీ ఆ రౌడీలను అడ్డుకొని, డాడీ ఏం చేస్తున్నారు మీరు? మీ క్లోజ్ ఫ్రెండ్ అయినా బాలరాజ్ అంకుల్ని మీరు చంపడం ఏంటి అని మ్యాడీ అంటూ ఉంటే దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. డాడీ దీని గురించి తర్వాత తేల్చుకుంటాను, ముందు ముందు బాలరాజ్ అంకుల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని మ్యాడీ తీసుకెళ్తూ ఉంటే, మ్యాడీ నీకేం తెలీదు, వాణ్ణి చంపడమే కరెక్ట్ అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాడీ, బాలరాజ్ అంకుల్ చిన్ని వాళ్ళ నాన్న, తనని ఏం కానివ్వను అని మ్యాడీ అంటూ ఉంటే ఇక దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.